హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ టైం ఒక ఫుల్ పర్ల్స్ తోటి necklace చూపిస్తున్నానండి. పర్ల్స్ గురించి ఒక నెక్లెస్లో పర్ల్స్ అంటే జనరల్గా మీకు తెలుసు, పర్ల్స్ మనం మాలల్లోనూ దండల్లోనూ చైన్స్లోనూ వాడుతూ ఉంటాం. ఎందుకంటే పర్ల్ అనేటప్పటికీ హోల్తో వస్తుంది. దాన్ని బంగారం తీగతోనూ లేదా నైలాన్ థ్రెడ్తోనూ మనం అల్లటం ద్వారా, చుట్టడం ద్వారా దాన్ని చైన్స్ కింద లేదా పర్ల్స్ని మనం నెక్లెస్లో కింద ఎక్స్ట్రా ఎలివేషన్ డాంగ్లింగ్స్ కింద, కింద లాకెట్ కింద డాంగ్లింగ్స్ కింద లేదా చైన్ అవుట్ లేయర్ కింద మనం పర్ల్స్ని డాంగిల్ చేస్తూ ఉంటాం. అది కూడా బంగారం తీగతో మాత్రమే చుట్టి దాన్ని అలా వేలాడేలాగా, డాంగిల్ అయ్యేలాగా మనం చేస్తూ ఉంటాం. బట్ ఒక నెక్లెస్ని సో ఒక స్టోన్ లాగా, నెక్లెస్లో స్టోన్ ఎలా అయితే ఫిట్ చేస్తామో అలా పర్ల్స్ని ఫిట్టింగ్ చేయటం ద్వారా ఒక necklace నేను ఫస్ట్ టైం ఛానల్లో చూపిస్తున్నానండి. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ వర్క్స్ ఎక్కువగా చేయను రెగ్యులర్గా, but on special occasion, special situation నేను ఈ necklace టేకప్ చేయటం జరిగింది. దీని గురించి చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ చెప్పబోతున్నాను. ముత్యాలు వాడిన సెట్స్ అంటే మన తెలుగు వారికి, ఆడవారికి విపరీతమైన ఇష్టం అండి. నాకు బాగా తెలుసు ఆ విషయం. చాలామంది అడుగుతుంటారు పర్ల్ సెట్స్ కావాలండి అని. బట్ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల పర్ల్ సెట్టింగ్ చేసే అంటే స్టోన్ లాగా డాంగ్లింగ్ కాకుండా, తీగని యూజ్ చేయకుండా బంగారంలో పొదగడం పర్ల్ని ఓ ఛాలెంజింగ్ వర్క్ అండి. దాంట్లో ఉన్న కష్ట నష్టాలు ఏంటో మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఇప్పటివరకు సందర్భం రాలేదు, ఈరోజు వచ్చింది. మీతో నాకున్న ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, నా చేతిలో ఉన్న ఈ pearl set, pearl necklace with back chain, అంటే బ్యాక్ చైన్ లేకుండా ఒక ఎయిటీన్ ట్వంటీ గ్రామ్స్లో necklace చేద్దామని చేశామండి. అండ్ బ్యాక్ చైన్ కూడా ఇవ్వటం వల్ల ఒక twenty three twenty four grams వరకు వెళ్ళింది. సో necklace డిజైన్ మీకు ఎలా నచ్చింది? ఈ పర్ల్ సెట్స్ అంటే అందరికీ ఇష్టం అండి, నాకు తెలుసు. తెలుగు వారికి, ఆడవారికి చాలా ఇష్టం. పర్ల్ సెట్స్ ధరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. జనరల్గా నేను కూడా పర్ల్స్ వాడి దండలు, మాలలు, చైన్స్, అలాగే స్టెప్ చైన్స్, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ చేశాను. బట్ ఎప్పుడూనూ బంగారు తీగలో పర్ల్ ఎక్కించేలాగా, చుట్టేలాగా తీగతో, లేదా నైలాన్ థ్రెడ్లో ముత్యం ఎక్కించేలాగా ఈ వర్క్స్ మాత్రమే, అంటే చుట్టూ వర్కులు.
మాత్రమే చేయటం జరిగింది. బట్ పర్ల్స్ని ఫస్ట్ టైం బంగారంలో పొదిగి సెట్టింగ్ చేసి ఈ సెట్ చేయటం జరిగిందండి. సో సెట్ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఫైనల్గా. ఇది ఒక డిఫరెంట్ jewellery అండి. మేకింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫుల్లీ హ్యాండ్మేడ్ చేయవలసి ఉంటుంది. ఇది క్యాట్ చేయటం లేదా వేరే ఏదైనా కాస్టింగ్లో చేయటం కుదరదండి. కంప్లీట్గా ఈ పర్ల్ సెట్టింగ్ చేయాలి అంటే చేత్తోనే చేయాలి. ఎందుకంటే పర్ల్స్ని సెట్ చేయటం అనేది ఎప్పుడూ ఒక ఛాలెంజ్ అండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఒక షేప్లో ఉండవు, కొంచెం డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి, కొంచెం అవుట్ షేప్స్ ఉంటాయి. సో ఒకే జవ్వు అనేటప్పటికీ మనం ఒకే ఈక్వల్గా తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఒక సైజ్ తీసుకొని ఇక్కడ ఒక సైజ్ తీసుకోవటం కుదరదు, లేదా షేప్ తీసుకోవటం కుదరదు. ఓ necklace చేసేటప్పుడు ఒక సీక్వెన్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. బట్ పర్ల్ అనేటప్పటికి జనరల్గా హోల్తో వస్తుంటాయండి. బట్ సెట్టింగ్ పర్ల్స్ అంటే అడుగున ఆఫ్ రౌండ్ పర్ల్స్ అని చెప్పాలి వీటిని. అంటే పై వైపున హాఫ్ రౌండ్ ఉంటాయి, గుండ్రంగా ఉంటాయి, కింద ఫ్లాట్ ఉంటాయి బ్యాక్ సైడ్. సో ఇలాంటి పర్ల్స్ మీకు బంగారంలో సెట్టింగ్ చేయటానికి పనికొస్తూ ఉంటాయండి. కొంచెం సెలెక్టెడ్గా తీసుకోవాల్సి వస్తుంది, బట్ సెట్టింగ్ చేయొచ్చు. జనరల్గా జ్యువెలర్స్ ఏం చేస్తూ ఉంటారంటే ఈ పర్ల్ సెట్స్లో పర్ల్ అంటించేస్తూ ఉంటారండి గమ్ పెట్టి. అంటే రెడలైట్ లాంటి కొన్ని మన అడ్హెసివ్స్ వస్తాయి, వాటి కాంబినేషన్లో కొంచెం వాటిని పెట్టి ఈ పర్ల్స్ అంటించేస్తూ ఉంటారు. తప్పకండి, ఇంకా వేరే పర్ల్ సెట్టింగ్ చేయటం అనేది ఒక ఛాలెంజ్. అన్ని చోట్ల వీలు పడదు, అన్ని జ్యువెలరీల్లోనూ వీలు వీలు పడదు. చాలా సెలెక్టెడ్ పీసెస్లో మాత్రమే చేయగలుగుతాం. ఆ పర్ల్స్ సెట్ అవ్వాలి, పర్ల్స్కి సూట్ అయ్యే డిజైన్ ఉండాలి, అప్పుడు మాత్రమే పర్ల్ సెట్టింగ్ చేయటం కుదురుతుంది. బట్ ఈ సెట్లో నేను మీకు చూపిస్తున్న ఈ సెట్లో హండ్రెడ్ పర్సెంట్ పర్ల్స్ అన్నీ కూడాను, ముత్యాలన్నీ కూడాను సెట్టింగ్ ముత్యాలు తీసుకున్నాం, సెట్టింగ్ చేసాం. అసలు ఈ సెట్టింగ్ అంటే ఏంటి? స్టోన్ సెట్టింగ్ అనాలండి దీన్ని. స్టోన్ ఫిట్టింగ్ అంటూ ఉంటారు, ఇలా డిఫరెంట్గా మాటలు వాడుతూ ఉంటారు. బట్ దాన్ని స్టోన్ సెట్టింగ్ అనాలండి. ఆ చేసే స్వర్ణకారుణ్ణి సెట్టర్ అంటారు. ఒక jewellery చూడగానే ఎస్, అరే చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంది, ఈ మాటలు మనం వెనక వర్క్ ఎంత చేసినా ఫైనల్గా సెట్టర్ చేతిలో వస్తుందండి. ఈ వర్డ్ ఏదైతే ఉందో ఆ సెట్టర్కే ఆ క్రెడిట్ వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే ఫినిషింగ్ వర్క్, బంగారం జవ్వ తయారు చేస్తాం, బంగారం ట్రాక్ తయారు చేస్తాం, దాని ఫ్రేమ్ తయారు చేస్తాం, డిఫరెంట్ డిజైన్స్లో క్రియేట్ చేస్తాం. ఇదంతా తెర వెనుక పని, మీకు కనపడదు. బట్ మీకు చూడగానే కనపడేది స్టోన్ ఫిట్టింగ్ అయిన తర్వాత ఫినిషింగ్ necklace, ఒక ఫినిష్ necklace. ఫినిష్ necklace తయారయ్యేది, necklace ఫినిషింగ్ జరిగేది, నెక్లెసే కాదు ఎనీ ఆర్నమెంట్ ఫినిషింగ్ అనేది జరిగేది సెట్టర్ చేతిలో. అంత సెట్టింగ్ అనేది అంత ఇంపార్టెంట్ థింగ్ అండి, అంత ఎక్స్ట్రాడినరీ జాబ్, అంత talented job, fully handmade setting అనమాట. పూర్తిగా చేతితో చేసే వర్క్. అక్కడ ఏ మిషన్ ఉండదు, ఏ పరికరము ఉండదు. చిన్న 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 టూల్స్ ద్వారా, కొన్ని సాంప్రదాయబద్ధమైన టూల్స్ని యూజ్ చేసి పూర్తిగా చేతి పని.
చేత్తో చేసే పనే ఈ సెట్టింగ్ వర్క్. రాళ్ల పొదిగే పని, రాళ్ళు రాళ్ల పొదగడం అంటారు, ఇంగ్లీష్లో సెట్టింగ్ అంటాం, స్టోన్ సెట్టింగ్. సో ఆ విధంగా పర్ల్ సెట్టింగ్ చేసి మీరు గమనిస్తే క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. ప్రతి పర్లు మీరు సెట్టింగ్ చేశారా అంటించారా అని తెలుసుకోవాలంటే ఒక చిన్న టెక్నిక్ చెప్తానండి. బంగారం సెట్టింగ్ జనరల్గా ఎలా చేస్తామండి, ఒక రాయిలో ఒక బంగారం ఒక కప్ కొలెట్ అంటాం, దాన్ని జవ్వ అందాం తెలుగులో. ఆ జవ్వలో జవ్వ ముందు క్రియేట్ అవుతుంది, ఫ్రేమ్ క్రియేట్ అవుతుంది. దాంట్లో ప్రతి జవ్వలోనూ ఈ జవ్వలో దానికి సూట్ అయ్యే రాయి తీసుకోవాలి. ఆ రాయిని అందులో పెట్టాలి. పెట్టి దాని చుట్టూ ముళ్ళు, బంగారం కాంటాలు అంటాం కదా, ఆ ముళ్ళు ఎక్కించాలి. లేదా బంగారం లేయర్ ఒక డిఫరెంట్ సెట్టింగ్లో చుట్టూ ఒక లేయర్ని తీసి అదే లేయర్తో ఆ రాయిని పట్టుకునేలా చేయాలి. ఆ లా లేయర్ని, బంగారం లేయర్ని, అక్కడే ఉన్న బంగారం లేయర్ని, దాని చుట్టూ ఉన్న ఆ కప్పుని, ఆ కప్పులో ఉన్న బంగారం లేయర్ని ఒక టూల్ ద్వారా చెక్కి, చెక్కుడు వర్క్ అంటారు కదా, ఆ చెక్కి ఆ వచ్చిన ఆ బంగారంతోనే ఆ రాయిని కూర్చోబెట్టాలండి. ఆ రాయిని కదలకుండా పట్టుకునేది ఆ బంగారమే, అక్కడున్న బంగారమే. స్పెషల్గా బయట నుంచి బంగారం తీసుకొచ్చి దాని మీద పెట్టడం కుదరదు. సో అక్కడే ఉన్న బంగారాన్ని లిఫ్ట్ చేసి అక్కడే స్టోన్ పెట్టి అదే బంగారంతో ఆ స్టోన్ని పట్టుకునేలా చేస్తాం. ఇది సెట్టింగ్ అంటే స్టోన్ సెట్టింగ్. ఇక్కడ మనం ముళ్ళు బంగారం ఆ కాంటాల్లో కూర్చోబెట్టామండి పర్ల్స్ అన్నీ కూడా. అంటే ఆల్రెడీ జవ్వ చేసేటప్పుడే దానికి కాంటాలు వస్తాయి, ముళ్ళు వస్తాయి. ఆ ముళ్ళతోటి బంగారాన్ని ఇలా పట్టుకుంటుంది. ఇక్కడ స్టోన్ పెడతాం, దాని మీద ఎక్కించేస్తే దా ఎక్కించి ఆ ముళ్ళని ఆ పర్ల్ మీద సెట్టింగ్ చేసేస్తాం, నొక్కేస్తాం. అక్కడతోటి అది పట్టుకుంటుంది. ఇది మీకు ఈ ముళ్ళు కనపడలేదు, బంగారం లేయర్ కనపడలేదు, పర్టికులర్గా చూడండి, ఐ గ్లాస్తో చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోద్ది దాని మీద ఒక బంగారం లేయర్ ఎక్కినట్టు. ఎక్కలేదు అంటే జ్యువెలర్ లేదా ఆ స్వర్ణకారుడు ఆ పర్ల్ని లేదా ఆ స్టోన్ని అక్కడ అంటించాడని అర్థం అండి. అంటించింది మీకు తెలుసు కదా, ఉండదు. ఈరోజు కాకపోయినా సంవత్సరం తర్వాత అయినా ఊడిపోద్ది. ఊడటం మొదలుపెట్టాక ఒక్కదాంతో ఆగదండి, వన్ బై వన్ అన్నీ ఊడిపోతాయి, రైట్? సో ఒక్కసారి రాయి ఊడింది అంటే మీకు తెలుసు కదా, ఇంకా jewellery మీద ఇంట్రెస్ట్ పోద్ది. సో ఆ భయంతోనే నేను ఎక్కువగా ఈ పర్ల్ సెట్స్ అనేవి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించనండి. సో ఎందుకంటే ప్రతిసారి ఇలా స్టోన్ పర్ల్స్ దొరకవు, దొరికిన పర్ల్స్ని సెట్టింగ్ చేయటం కుదరదండి, అన్ని షేపుల్లో ఉంటాయి కాబట్టి. బట్ మనకి ఇక్కడ ఈ సెట్లో పర్టికులర్గా అన్ని పర్ల్స్ కూడాను మీరు గమనించండి, చక్కగా కూర్చోబెట్టేసాం, లోపల సెట్టింగ్ చేసేసాం, ఊడిపోవటం కానీ వదిలేసే అవకాశం లేదు.
రాయిని ఎలా అయితే పర్ఫెక్ట్గా కూర్చోబెట్టి ఆ బంగారంలో పొదుగుతామో ఆ విధంగా పర్ల్ని కూడా పొదగడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని చెప్పానండి. అలాగే ఇక మన సెట్కి వచ్చేస్తే ఇది మనం జస్ట్ ఒక ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో విత్ బ్యాక్ చైన్ ఫినిష్ చేసాం. వితౌట్ బ్యాక్ చైన్ ఎయిటీన్ గ్రామ్స్లో కూడా మనం చేసుకోవచ్చు. సో ఈ సెట్ ఎలా నచ్చింది, మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు ఉపయోగపడుతుందో కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళకి మన వీడియో షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.